Hi friends, welcome to my channel Prameela's Vlogs. అమ్మవారి పాదాలు డ్రా చేసి పేపర్ కటింగ్ని ఓహెచ్పి షీట్ మీద పెట్టి ట్రేస్ చేసి కట్ చేశాను. యాక్రిలిక్ పాదాల్లాగా కనిపించడానికి నేను రెడ్ కలర్ ఓహెచ్పి షీట్ని యూస్ చేశాను. అవుట్లైన్ని గోల్డ్ కలర్ బాల్ చైన్తో డెకరేట్ చేశాను. ఫింగర్స్ కూడా బాల్ చైన్తో డెకరేట్ చేసుకోవాలి. లోపల డెకరేషన్ కోసం నేను యూస్ చేసిన items gold colour pearl, gold colour ball chain, green colour ball chain, white colour pearls. O H P షీట్కి బదులు కార్డ్బోర్డ్ కూడా యూస్ చేసుకోవచ్చు. కార్డ్బోర్డ్ మీద యాక్రిలిక్ పెయింట్తో పెయింట్ చేసి డెకరేట్ చేసుకోవాలి. అమ్మవారి పాదాలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా ఈజీగా, ఫాస్ట్గా అమ్మవారి పాదాలు రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.